నిరుద్యోగుల సమస్యల మీద నిరుద్యోగం లేకుండా అందరూ తమ తమ అర్హతను బట్టి ఉద్యోగాలు ఇవ్వాలి అనే ప్రతినిత్యంతో సూపర్ సిక్స్లో ఇరవై లక్షల ఉద్యోగాలు అని ప్రకటించడం జరిగింది అందులో భాగంగానే మరి మీరు చూశారు నారా చంద్రబాబు నాయుడు గారి తొలి సంతకం మెగాడిఎస్సి మీద పెట్టడం అలాగే ఐదో సంతకం స్కిల్ సెన్సెస్ మీద పెట్టడం కూడా జరిగింది నిరుద్యోగ సమస్య అనేది రామచంద్రపురం నియోజకవర్గంలో కానీ ఈ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కానీ ఎక్కువగా ఉంటాం గమనించాం అందులో భాగంగానే ఈ వికాస ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించబడతా ఉంది సుమారు రెండు వేల జాబులు ఇవ్వడానికి అన్నీ సర్వం సిద్ధం చేసాం ముఖ్యంగా ఒక విషయం అందరూ గమనించాలి ఇందులో ఏ విధమైన అప్లికేషన్ ఫీజ్ కానీ ఏమీ లేవు ఎవరైనా మీ వద్దకు వచ్చి నిరుద్యోగుల వద్దకు వచ్చి మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాం డబ్బులు ఇవ్వంటే మాత్రం వెంటనే తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాను మొన్న మధ్య విజయవాడలో నా పేరు చెప్పుకుని నా బామ్మ చెప్పుకుంటూ దాని ఉద్యోగాలు ఇప్పిస్తాను ఈఎస్ఐ ఉద్యోగాలని అక్కడికి ఈఎస్ఐ హాస్పిటల్కి వెళ్ళి కూడా కొన్ని కొంచెంసేపు హల్చల్ చేయడం జరిగింది దాని నిమిత్తం నేను కేసు పెట్టడం కూడా జరిగింది ముద్దాయి దొరికాడు మీరందరూ కూడా గమనించవలసింది ఏంటంటే ఏ ట్రాన్స్ఫర్లకు కానీ అలాగే ఏ విధమైన ఉద్యోగాలకు కానీ ఎవరన్నా మీ వద్దకు వచ్చి డబ్బులు ఆశిస్తే వెంటనే నాకు తెలియజేయవలసిందిగా లేకపోతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాను మరొకసారి ఈ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా అందరికీ కూడా నిరుద్యోగులందరికీ కూడా ఇదే నా వినపం వీరందరూ కూడా తమ తమ బయోడేటాను తీసుకుని వచ్చి రామచంద్రపురంలో పార్టీ ఆఫీస్ నందు నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను